హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసు కదా. దీని ముందు లాంగ్ వీడియో చూసినట్టయితే అది దీనికి కనెక్టింగ్ అనమాట. జనవరి థర్టీ ఆ రోజుది వీడియో. ఈ కనిపించే అతను Movie Hero అని చెప్పారనమాట. ఈ మూవీకి అయితే వచ్చాము. ఈ రోజే రిలీజు, ఇదే ఫస్ట్ షో కూడా. ఆ ఫస్ట్ షోకి Hero అయితే వచ్చారు. అందరు సెల్ఫీలు అడుగుతుంటే Movie చూశాకని చెప్పి ఫస్ట్ అయితే టైం అయిపోయింది, పదకొండున్నర అవుతుంది. పదకొండు గంటలకు సినిమా అని చెప్తే మేము పదకొండు గంటలకే హాల్ దగ్గరికి వెళ్ళిపోయాము. Hero వచ్చాక కొన్ని మేమైతే ఫోటోలు దిగేసాము ఫస్టే. నేను అవి కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను, మన షార్ట్ వీడియోస్లో కూడా నా వీడియోస్ అన్నీ పెట్టేశాను అనమాట. ఇక లోపలికైతే వచ్చాము. హాల్ మొత్తం ఫుల్ అయిపోయింది. హీరోతో కలిసి ఇప్పుడు Movie అనమాట. Hero ఎక్కడో బ్యాక్ కూర్చున్నారులే, Hero అని చెప్పారు కానీ Hero కాదు, Hero సెకండ్ Hero అన్నట్టు అనమాట. లే హీరోయిన్ వాళ్ళ బ్రదరు, హీరోకి ఫ్రెండ్ అట్లా అనమాట. ఈ Movie ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి మీ అభిప్రాయం. నేనైతే అభిప్రాయం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చెప్పలేం. చూసి మీరు ఏదైనా కామెంట్ చేస్తే ఆ కామెంట్ కింద నేను కూడా కామెంట్ అయితే ఇస్తాను. అసలు నేను టైటిల్ వేస్తారు కదా, టైటిల్ వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఫోన్ పట్టుకొని కూర్చుంటే పేర్లు వస్తున్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎప్పుడుకో సినిమా పేరు అయితే వేశారు. ఫైనల్లీ తీసానులేండి వీడియో, అది కూడా పెట్టాను షార్ట్ వీడియోలో. ఇప్పుడైతే నేను Chirala సినిమా కంటేనే మనకు కొంచెం గొప్ప విషయమే. ఆల్మోస్ట్ మాకు దగ్గరలో ఉన్న ఈపురుపాలెంలో హాల్ ఫార్టీ రూపీస్ టికెట్ ఎంతవరకే మన రేంజ్ అనమాట. Chirala సినిమా కంటే మనకి బడ్జెట్ అంత పెట్టలేము, అందుకని చెప్పేసి నేను Chirala సినిమాకి చాలా తక్కువ, ఎక్కువ అని చెప్పను. అందుట్లో రిలీజ్ Movie ఇదే ఫస్ట్ టైము. ఇంకొక విషయం ఏంటంటే అది కూడా ఫస్ట్ షోకి, అది కూడా మూవీలో నటించిన ఒక అతనితో, ఆ హాల్లో కూర్చొని ఉన్నా కూడా మనం అతనితో కలిసి చూస్తున్నట్టే కదా. ఫుల్ అసలు నేను Movie Hero అని చెప్తే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఎలా అది అంతా కూడా చాలా ఊహించుకున్నాను. Movie చూడకముందు కూడా చాలా ఊహించుకున్నాను. Movie చూసిన తర్వాత ఓకే ఓకే అయినా కూడా ఒక యాక్టరే కదా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. Movie వచ్చేసి దేవగుడి. మీలో ఎవరైనా ఈ వీడియో చూసినట్టయితే మా అదే Movie చూసినట్టయితే మాత్రం ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. Movie బాగుంది అని చెప్పలేను, బాగాలేదని చెప్పలేను అనమాట. అది సంగతి. ఆ Movie చూసిన తర్వాత మాకు వేరే ఫంక్షన్ ఉంటుండే, అక్కడికి వెళ్ళొచ్చేసాము. వెళ్ళొచ్చి ఇంటి దగ్గర కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మూవీకి వెళ్దామని చెప్పేసి ఇప్పుడు ఈ మూవీకి వచ్చామన్నమాట. నారీ నారీ నడుమ మురారి, ఇది కూడా Chirala లోనే. మా హాల్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారేమో, హాల్ మొత్తం ఖాళీ ఉంది. మధ్యాహ్నం సినిమా అంటే ఫుల్గానే ఉన్నారు. కానీ ఇది కూడా సెకండ్ టైం అనమాట, ఒకే రోజులో రెండు మూవీస్ చూడడము. ఎప్పుడో పెళ్ళి కాకముందు ఒక ఒక రోజు చూశాను. ఒక రోజులోనే రెండు మూవీస్. తొలాట తొలాట కాదు, ఉదయం ఆట పదకొండు గంటలకి వేస్తారు కదా, కలిసుందారా చూశాను. మళ్ళీ మ్యాట్నీ వచ్చేసేసి నాగదేవత. ఉదయం వెళ్ళి సాయంత్రంకి వచ్చామన్నమాట. మా ఇంటి పక్కన వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళి ఆ Movie చూసేసి వచ్చాను. మళ్ళీ ఇది సెకండ్ టైము. ఇది అయితే మేము ముందు ప్లాన్ చేసుకోలేదులే వెళ్ళాలని. అది ఆ రోజు అయితే మాత్రం రెండు సినిమాలు కానీ అని చెప్పి వెళ్ళాను. ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ సినిమా అనుకున్నాం, అంటే వేరే ఫంక్షన్ ఉంది, ఆ Movie చూసేసి ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసేద్దాం అని చెప్పి అలానే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాదు, సిక్స్ థర్టీకి Movie అయితే ఫైవ్ థర్టీకి టికెట్స్ బుక్ చేశారు. సిక్స్కి ఇంటికాడ నుంచి బయలుదేరాము. ఆ హాల్ కాడికి వెళ్ళేసరికి Movie కూడా స్టార్ట్ అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక హాల్లోకి వెళ్ళి చూస్తే హాల్ మొత్తం ఖాళీగానే ఉంది. చెప్పా కదా మీకు ఇప్పుడు వీడియో చూసింది ఇంటర్వెల్ సమయం కాబట్టి ఒక యాభై మంది ఉండొచ్చేమో, అంతకన్నా ఎక్కువైతే నేను అనుకోనులే, తక్కువ ఉన్నా ఆశ్చర్యం లేదు. ఇక Movie కూడా యావరేజ్గా ఉంది, బాగుందని చెప్పలేను, అలాగని బాగాలేదని చెప్పలేను. పండగకు వచ్చిన మూవీస్లో నేను బాగా చూడాలని అనుకున్నది ఏం సినిమా అంటే చిరంజీవి సినిమా, మన మన శంకర వరప్రసాద్. ఆ Movie అయితే నేను చూడలేకపోయాను అనమాట ప్రస్తుతానికి. మాకు ఈపురుపాలెం వస్తే మాత్రం చూస్తాను. ఫస్ట్ ఏమో భర్త మహాశైలారా ఆ సినిమాకి వెళ్ళాను. అమ్మో అది సినిమా కాదురా బాబు, ఎందుకు వెళ్ళావురా బాబు, నాకు డబ్బులు వేస్ట్ అయినందుకు కూడా ఫీల్ అవ్వలేదు, కానీ టైం వేస్ట్ అయినందుకు బాగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంత టైం ఈ సినిమా కేటాయించాలా అనిపించింది. మా పాప గోల గోల చేసింది, అంటే ఏదో ఒక పండగ కదా ఏదో ఒక మూవీకి వెళ్ళాలని. ఇంకా నయం పండగప్పుడు Chirala లో అట్లా చూడలేదని చాలా సంతోషం అనుకో. మా పాప కూడా అంది, ఇంటికాడ ఉండి హోంవర్క్స్ రాసుకుంటే సరిపోయేది కదా, అనవ అనవసరంగా సినిమాకి వెళ్ళాము అని చెప్పేసి. సరే కానీ ఏం చేద్దాం అనుకున్నాం, ఆ సినిమా my అది దాన్ని ఏమంటారు, ఆ సినిమా మైండ్లో నుంచి తీసేయాలంటే ఇంకా తెల్ల ఆ రోజు ఆఖరాట అనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ అనగనగా ఒక రాజు, అబ్బా ఆ సినిమా బాగుంది, యావరేజ్ యావరేజ్ కన్నా కొంచెం ఎక్కువే, సూపర్ అని చెప్పనులే కానీ ఫుల్ కామెడీ అనమాట సినిమా. అది కూడా యావరేజ్గా ఉంది, యావరేజ్ కాదు పర్లేదు. ఇంకా నారి నారి నడుమురారి కన్నా కూడా అనగనగా ఒక రాజు Movie బాగుందని చెప్తాను, నా అభిప్రాయం ప్రకారం చెప్తున్నాను. ఇక ఆ రోజు సినిమాకి వెళ్ళి వచ్చేసాం, అయిపోయింది. నెక్స్ట్ డే వేరే ఊరు వెళ్ళాల్సింది, అది వాయిదా పడింది బై ఒక చిన్న ఇష్యూ వల్ల, అది కూడా అయిపోయింది. మేము మూవీకి వెళ్ళిన రోజు వచ్చేసి శుక్రవారం, ఆ తర్వాత సాటర్డే రోజు వేరే ఊరు వెళ్ళాల్సి ఉండి ఆగిపోయాం. ఇది సండే మండే ఇట్లాంటివన్నీ తీసేసేయండి. ఇక ఇది వచ్చేసి నిన్న ఉదయం. నిన్న ఉదయం ఏంటంటే పనులన్నీ అయిపోయినాయి, పూజ చేసేసుకున్నాను. రీసెంట్గా నేను అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, షార్ట్ వీడియోలో కూడా చెప్తున్నాను. సాయి కోటి బుక్ ఒకటి తీసుకొచ్చుకున్నాను, అది రాస్తున్నానని. డైలీ రాద్దాం అనుకుంటున్నాను కానీ ఒక్కోసారి టైం కుదరటం లేదు. ఇది ఫస్ట్ లాస్ట్ సండే. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తిని గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనాధార గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గో. సాయికోటి ఒక లైన్ అయితే రాశాను. అది రాసిన తర్వాత గోవిందనామాలు అయితే చదువుకున్నాను. రీసెంట్గా మా పాపకి ఎవరో ఇచ్చారంట కాలేజీలో, తనైతే తీసుకొచ్చింది. ఇక ఆ పేపర్ అయితే చదువుకొని పోలేరమ్మ గుడికాడికి వెళ్దామని చెప్పేసి గుడికాడకైతే వచ్చాము. ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చొని ఇంటికైతే బయలుదేరామన్నమాట. బయలుదేరి ఇంటికి వచ్చిన తర్వాత గులాబీ పూలు ఆమె వచ్చింది. అసలు ఆ పూలు నాటు గులాబీలు చూసి చాలా రోజులు అవుతుంది, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు ఫ్లేవర్ అయితే ఎంత బాగుందో. నార్మల్గా నాటు గులాబీలు అంత ఎక్కువ ఫ్లేవర్ రాదు, ఇదైతే మాత్రం మంచి సువాసన, అసలు భలే బాగున్నాయి అన్నమాట Flowers. పది రూపాయలకి పదకొండు పూలు ఇచ్చినాయి ఇచ్చారు, బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా అవైతే రేపు ఉదయం దేవునికి పెట్టుకోవడానికి అని చెప్పేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పని వంట అంతా కూడా అయిపోయింది. మా పాప బాక్స్ పెట్టి పంపించాను, నేను ఫుడ్ తినేసేసి. ఇంకా ఇవైతే మాత్రం నేను పిల్లలకి ఉదయం వంట చేస్తానే కటింగ్ చేసుకునే, ఇప్పుడు నేను కుట్టేయి లోపల లంగాలన్నమాట, ఇవి ఆరు ముక్కల లంగాలు. ఆల్రెడీ నిన్న నైట్ ఒకటి కుట్టేశాను. మిషన్ పెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ పండక్కి కుట్టడమే, మళ్ళీ కుట్టలేదు. చూ మీకు చెప్తానే ఉన్నాను నేను ఇంట్లో ఎలా స్ట్రగుల్ అవుతున్నాను అదంతా కూడా, పిల్లలకి బాగోక, నాకు హెల్త్ బాగోక అన్నీ కూడా ఎట్లయినా సరే మిషన్ పెట్టాలని చెప్పి రాత్రి అయితే కట్ చేసుకుని ఒక లంగా కుట్టేసి, ఇదేమో ఉదయము ఇంట్లో పనులు చేసుకుంటా ఒక లంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకొక లంగా కూడా కట్ చేసుకున్నాను అనమాట.